లైక్ అక్కర్లేదు, సబ్స్క్రైబ్ అక్కర్లేదు, మీరు ఇచ్చే కామెంట్ మాకు చాలా ముఖ్యం. దయచేసి కామెంట్ చేయండి. మాజీ సీఎం వైఎస్ జగన్ పాలన మళ్ళీ కావాలంటే లైక్ చేయండి, వద్దంటే కామెంట్ చేయండి. రాజకీయాల్లో ఇప్పుడు హాట్ టాపిక్ ఏదైనా ఉందంటే అది కంచి పీఠాధిపతి ఇటీవల ఒక ప్రముఖ నాయకుడితో చెప్పిన మాటలే. అసలు ఆ సమావేశంలో ఏం జరిగింది, పీఠాధిపతి ఏం చెప్పారు, నారా అనే పేరు వెనుక ఉన్న అసలు అర్థం ఏంటని ఆయన ఎందుకు ప్రస్తావించారు? ఈ విషయాలు ఇప్పుడు రాజకీయ వర్గాల్లో, భక్తుల్లో తీవ్ర చర్చనీయాంశంగా మారాయి. పైకి ఆశీర్వచనంగా కనిపించిన ఆ మాటల్లో నిగూఢమైన సందేశం దాగి ఉందనేది కొందరి వాదన. ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో అత్యంత అనుభవజ్ఞుడు, 4 సార్లు ముఖ్యమంత్రిగా పనిచేసిన ఆ నేత ఇటీవల రాష్ట్రంలోని ఆ పరిస్థితులపై పీఠాధిపతితో చర్చించారని ప్రచారం జరుగుతుంది. అయితే పీఠాధిపతి మాత్రం రాజకీయాల గురించి కాకుండా ఆ నాయకుడి పేరులోని నారా శబ్దానికి ఉన్న ఆధ్యాత్మిక అర్థాన్ని వివరిస్తూ అకస్మాత్తుగా ఒక ఉపన్యాసం ఇచ్చారని వినికిడి. పీఠాధిపతి చెప్పినట్లుగా ప్రచారంలో ఉన్న మాటలు: నాయనా, మీకు శ్రీమన్నారాయణుడి ఆశీస్సులు ఎప్పుడూ ఉంటాయి. మీరు ప్రజాసేవకే జన్మించారు. మీకు అదృష్టం సద్గుణంగా మీ పేరులోనే ఉన్నాయి. నారా అంటే నార్, జలం లకు సంబంధించినది. నార్ అంటే జలం, అది జ్ఞానం, దైవత్వం నార్ నుంచి వచ్చినదే. నారాయణుడు అంటే జలాల్లో ఉన్న ఆత్మ, పరమాత్మ. మీరు నార్ అనే శబ్దాన్ని భుజాన వేసుకున్నారు. అందుకే మీరు ఎప్పుడూ ప్రజలను, రాజ్యాన్ని సంరక్షించే నారాయణ తత్వంలో ఉండాలి. మిమ్మల్ని నమ్మి ఉన్న జనాన్ని, రాష్ట్రాన్ని కంటికి రెప్పలా కాపాడుకోవాలి. ఆ నారాయణ శక్తి మీతో ఉంటుంది. మీరు సృష్టించే సంపద, చేసే అభివృద్ధి అంతా ఆ జల సంరక్షణ లాంటిదే అని ఆశీర్వదించారని ఊహాగానాలు వినిపిస్తున్నాయి. ఈ మాటలు సామాన్యంగా కనిపించినా దీనికి మరోవైపు మంచి విశ్లేషణ మొదలైంది. ప్రస్తుతం రాష్ట్రంలో నెలకొన్న కొన్ని ఆర్థిక, అభివృద్ధిపరమైన సవాళ్ల నేపథ్యంలో పీఠాధిపతి చేసిన ఈ నారా ప్రస్తావనను కేవలం పవిత్రమైన ఉపదేశంగా మాత్రమే చూడలేమని కొందరు రాజకీయ పండితులు అభిప్రాయపడుతున్నారు. రాష్ట్రంలో గతంలో జరిగిన అభివృద్ధి పనులపైన, ఇటీవల సంపద సృష్టిపై వస్తున్న విమర్శలపైన ఈ వ్యాఖ్య ఒక సాత్వికమైన హెచ్చరిక లేక దిశానిర్దేశంగా ఉందని అంతర్గతంగా చర్చించుకుంటున్నారు. ముఖ్యంగా ప్రజలను, రాజ్యాన్ని సంరక్షించాలి అనే మాట వెనుక రాష్ట్ర ఆర్థిక స్థితిపై పరోక్షంగా ఒక సంకేతం పంపినట్లుగా కొందరు భావిస్తున్నారు. అంటే ఆయన పాలన నారాయణుడు ధర్మాన్ని నిలబెట్టునట్టుగా ఉండాలనే ఒక ఆధ్యాత్మిక సూచన ఇందులో ఇమిడి ఉందన్నమాట. ఇదిలా ఉండగా రాష్ట్ర రాజకీయాల్లో ప్రస్తుతం ట్రెండ్ మారినా ఆసక్తికరంగా మారింది. మిత్రపక్షాల మధ్య ఇటీవల సయోధ్య పెరగడం, కొత్త పథకాల ప్రకటనలు జోరుగా సాగడం వంటి పరిణామాలు చూస్తుంటే పీఠాధిపతి ఆశీర్వాదం వెనుక ఉన్న ప్రేరణ ఏదైనా కావచ్చు. కానీ ముఖ్యమంత్రి మాత్రం పూర్తి ఉత్సాహంతో పాలన సాగిస్తున్నారని స్పష్టమవుతుంది. ముఖ్యంగా మౌలిక సదుపాయాల కల్పన, విదేశీ పెట్టుబడుల ఆకర్షణపై దృష్టి పెడుతూ పాత వైభవాన్ని తిరిగి తీసుకురావాలని ప్రయత్నిస్తున్నారు. అయితే ప్రతిపక్షం మాత్రం ఆ పాలనపై విమర్శలు దాన్ని ఏమాత్రం తగ్గించడం లేదు. పీఠాధిపతి నారా అర్థాన్ని చెప్పడం కూడా ఆ నాయకుడికి ఒక ఆధ్యాత్మిక మైలేజీ ఇచ్చిందని వారి వాదన. ఏదేమైనా ఒక ఆధ్యాత్మిక వేత్త నోటి నుంచి వచ్చిన ఈ మాట ఇప్పుడు రాజకీయాల్లో కొత్త కోణాన్ని పరిచయం చేశాయనడంలో సందేహం లేదు. అసలు ఆ రోజు అక్కడ పీఠాధిపతి చెప్పిన అసలు మాటలేంటో పూర్తిగా తెలిసి ఈ కథనం వెనుక ఉన్న నిజమైన అర్థం ఏంటో తెలిసిపోతుంది. ప్రస్తుతానికి ఈ గుసగుసలన్నీ హాట్ పాలిటిక్స్కు మరింత మసాలాను అద్దాయి.